Hi hello friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా అండి? ఈరోజు మన వీడియో వచ్చేసి బెండకాయ పులుసు అండి. స్టవ్ పై అయితే చిన్న బాండి పెట్టేసుకొని దాంట్లోకి తగినంత ఆయిల్ వేసుకొని జీలకర్ర ఆవాలు వేసుకొని చిటపటలాడిన తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి అయితే వేసుకోవాలండి. పచ్చిమిర్చి ఉల్లిపాయలు కాస్తంత వేగాలన్నమాట. అది కాస్తంత వేగితేనే బాగుంటుంది. మనం బెండకాయ పులుసు అబ్బా ఏం బాగుంటుందిలే అనుకుంటాం, కానీ అది పర్ఫెక్ట్గా చేస్తే చాలా బాగుంటుందండి. దాంట్లోనే కరివేపాకు వేసుకొని ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఫ్రెష్గా దంచింది అయితే వేసానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయగానే ఎంత మంచి వాసన ఇల్లంతా గుబాలిస్తుందంటే అలా వస్తుంటుంది. అందుకని అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ప్రతి కూరలో తప్పకుండా వాడండి, హెల్త్కి కూడా చాలా మంచిది. దాంట్లోనే పసుపు వేసాను. దాంట్లోనే 2 స్పూన్ల కారం అయితే వేసానండి. ఒక స్పూన్ పసుపు అయితే వేసాను. అదేవిధంగా సాల్ట్ అయితే ఒక స్పూన్ వేసి కలుపుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు వేగనిచ్చిన తర్వాత బెండకాయ ముక్కలు అయితే వేసేసుకున్నాను. నేను బెండకాయ ముక్కలు అయితే ఎక్కువగా వేయనండి, చాలా తక్కువగా వేస్తాను. పులుసు అయితే ఎక్కువగా పెడతాను. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే ముందుగానే నానబెట్టుకొని దాన్ని బాగా ఒత్తుకొని పులుసు అయితే చేసుకోవాలి. పులుసు అంతా చేత్తో బాగా నలుపుకొని పులుసు బెండకాయ ముక్కలలో వేసుకోవాలన్నమాట. ఒకసారి కలుపుకొని చూస్తే ఉడికిన తర్వాత కాస్తంత చిక్కబడుతుంది కాబట్టి మరికొన్ని సగం గ్లాస్ వాటర్ అయితే వేసుకున్నాను నేను. ఆ తర్వాత అయితే ఒక స్పూను గరం మసాలా, ఒక స్పూను ధనియా పౌడర్ అయితే వేసి కలుపుకున్నానండి. కలుపుకున్న తర్వాత మొత్తం కలిపేసేసి ఒక 5 నుంచి 6 నిమిషాలు మంచిగా ఉడికించుకోవాలన్నమాట. మరుగొచ్చి మంచిగా కుత కుత ఉడుకుతూ ఉండాలి. అప్పుడైతే చూసామంటే బెండకాయ పులుసు అయితే రెడీ అయిపోతుందండి. కొంచెం ఉప్పు తగ్గిందనుకోండి, ఉప్పు చూసుకొని ఉప్పు తగ్గిందనుకోండి ఉప్పు వేసుకోండి. అలా ఇప్పుడు వేసుకుంటే మళ్ళీ మనం అన్నం తినేప్పుడు మనకు తలనొప్పి ఉండదన్నమాట. చప్పగా ఉంది ఉప్పు లేదు అనుకోవాల్సిన అవసరం ఉండకుండా ఉంటుందన్నమాట. చూస్తున్నారు కదండి బెండకాయ పులుసు ఎంత బాగుందో, ఎంత బాగా వచ్చిందో. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్.